అన్న వెనకాలే కూర్చో.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పులిపర్తి నాని అన్న గారి పిలుపు మేరకు, మా అన్న పాల్గొన్న పిలుపు మేరకు మేము అన్నమయ్య జిల్లా నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
మంచిది. అబద్ధం చెప్తారా మీరు? దీంట్లో రెండే నిజం.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జయహో బీసీ మీటింగు ప్రతి ఒక్క మండలంలో జరపాలని చంద్రబాబు నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు ఆదేశించడం జరిగింది. కానీ ఇక్కడ ఈ పాకాల మండలంలో ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన మండల నాయకులకు, జనసేన నాయకులకు, నా ముందున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క అమ్మగారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా తెలియజేయడం మన బీసీలు చాలా వెనుకబడి ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు 54 సాధికార కమిటీలు వేసి ప్రతి ఒక్క కులానికి ఒక కన్వీనర్ పెట్టి ఈ బీసీలతోనే మన పార్టీ గెలవబోతుందని ఈ కమిటీలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు అందరూ కలుసుకొని సైకిల్ గుర్తు ఓటేసి పులిపర్తి నాని అన్న గారిని అత్యధిక మెజార్టీతో చంద్రగిరి నియోజకవర్గంలో గెలిపించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఈ పాకాల మండలంలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా నీటి సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు, ఇండ్ల సౌకర్యం కూడా లేదు. కానీ ఇక్కడ మా కులస్తులు వేమన ఇండ్లున్నాయన్నా, పులిపర్తి నానన్నకు విన్నవించుకోబట్టి చాలా వెనుకబడి ఉన్నారన్న. వాళ్ళని గుర్తించి రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ గెలిచిన తర్వాత మా కులస్తులకు రోడ్డు సౌకర్యం కానీ, వాళ్ళకి ఇంటి సౌకర్యం కానీ, తర్వాత బోరు నీటి సౌకర్యం కానీ కల్పిస్తారని కోరుకుంటున్నానన్నా. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ సవినయంగా కోరుకోవడం ఏమనగా, అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నానన్న గారిని అత్యధిక మేరతో గెలిపించవలసిందిగా సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు.